రైట్, ఈ భూకంపం మీద ఎక్స్పర్ట్స్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రైట్, బాలాజీ గారు జాయిన్ అవుతున్నారు, వాతావరణ శాఖ నిపుణులు. బాలాజీ గారు, ప్రస్తుతం మీ అసెస్మెంట్ ఏంటి భూకంపానికి సంబంధించి?
మనం చూసుకున్నట్టయితే భూకంపం ఈ రోజు తెల్లవారుజామున అంటే మార్నింగ్ టైం అరౌండ్ ఏడు గంటల ముప్పై నిమిషాలకి ములుగు జిల్లాలోని నలభై కిలోమీటర్ల డెప్త్ లో మనకి ఎపిసెంటర్ అనేది లొకేట్ అయింది. సో ఇప్పుడు అది ప్రాథమికంగా తీసుకున్నట్టయితే ములుగు కానీ ఈ ఏరియా అంతా గోదావరి పరివాహక ప్రాంతాల కిందకి వస్తుంది. సో లాస్ట్ త్రీ ఇయర్స్ కూడా తీసుకున్నట్టయితే అంటే ట్వంటీ ట్వంటీ వన్ నుంచి లాస్ట్ త్రీ ఇయర్స్ లో మెయిన్లీ ఆగస్టు నుంచి అంటే second half of the year లో ఈ భూకంపాలు అనేది ఎక్కువగా మనం చూస్తుంటాం. అంటే ఒకటి రెండు భూకంపాలు ఒక సంవత్సరంలో మనము ఈ ప్రాంతంలో చూడడం అయితే సాధారణమే. కానీ తీవ్రత మాత్రం అరౌండ్ మూడు నుంచి నాలుగు మాత్రమే ఆ రేంజ్ లో మాత్రమే మనం ఇప్పటిదాకా చూసాము. కానీ ఈ ఇయర్ తీసుకున్న
మ్యాగ్నిట్యూడ్ మ్యాగ్నిట్యూడ్ మూడు నుంచి నాలుగు మాత్రమే ఉంది.
మూడు నుంచి నాలుగు మాత్రమే. ట్వంటీ ట్వంటీ టూలో అరౌండ్ ఫోర్ పాయింట్ త్రీ దాకా ఆ ఏరియాలో అంటే గడ్చిరోలి మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతాల్లో చూసాము.
ఓకే,
కానీ ఈ ఇయర్ తీసుకున్నట్టయితే అంటే ఇప్పుడు మనం ఈ రోజు పొద్దున్న చూసినట్టుగా ఫైవ్ పాయింట్ త్రీ మ్యాగ్నిట్యూడ్ అనేది మనం ఈ రోజు చూసాము. So it was one of the strongest. అంటే ఇప్పటిదాకా చూసిన భూకంపాల్లో మనకి ఇరవై ఏళ్లలో కానీ ముప్పై ఏళ్లలో కానీ one of the strongest earthquake ఇది. సో కొంచెం కన్సర్న్ అయితే ఉంటుంది because last years తో కంపేర్ చేసుకుంటే కొంచెం ఈసారి ఎక్కువ ఎర్త్క్వేక్ అనేది వచ్చింది.
ఒక లాస్ట్ ఇయర్ కాదు, మీరు చెప్పిన దాని ప్రకారం రెండు వేల ఇరవై ఒకటిలో మూడు నుంచి నాలుగు ఉండేది, ఇరవై మూడులో నాలుగు పాయింట్ మూడు అయింది, ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి ఐదు పాయింట్ మూడు అయింది.
అంటే ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఈ టైంలో మూడు నుంచి నాలుగు కానీ నాలుగు పాయింట్ మూడు అయితే దాటలేదు ఇప్పటిదాకా ఈ ఇరవై ఏళ్లలో.
అదే బట్ గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవుతుంది మీరు అబ్జర్వ్ చేస్తే.
కానీ ఈసారి యా ఈసారి ఈ ఇయర్ అనేది ఎక్కువగా వచ్చింది ఫైవ్ పాయింట్ త్రీ. సో అటు సైడ్ అయితే ఒక ఫాల్ట్ లైన్ అనేది ఉంటది గోదావరి పరివాహక పరివాహక ప్రాంతాల్లో. సో దానివల్ల ఎర్త్క్వేక్స్ are common, కానీ five point three earthquake అనేది కొంచెం మనకి concern concern విషయమే.
ఎందుకంటే Balaji గారు ఒక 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 explanation, sorry to interrupt you, ఒక ఒక ఎక్స్ప్లెనేషన్, ఎందుకు పరివాహక ప్రాంతాల్లో భూకంప భూకంపాలు వచ్చే అవకాశం ఎక్కువ ఎందుకు ఉంటుంది?
ఎందుకంటే ఇప్పుడు మనం పరివాహక ప్రాంతాలు తీసుకున్నట్టయితే అది one of the lowest elevation, అంటే అక్కడ మీన్ సీ లెవెల్ తో కంపేర్ చేసుకుంటే ఆ ఏరియాలో ఎత్తు అనేది చాలా తక్కువగా ఉంటది.
ఓకే
తర్వాత ఇటు లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ కి వస్తున్నట్లయితే ఎలివేషన్ అనేది తగ్గుతూ వచ్చి మళ్ళీ రైట్ సైడ్ వెళ్తున్న కొద్దీ తగ్గడం నుంచి పెరుగుతుంది. సో ఈ ఎలివేషన్ చేంజ్ వల్ల మనకు ఒక ఫాల్ట్ లైన్ అనేది క్రియేట్ అవుతుంది.
ఓకే
ఎందుకంటే ఒక వాటర్ కూడా ఉంటది కదా రివర్ కాబట్టి.
అవును అవును
సో ఒక ఫాల్ట్ లైన్ అనేది అంటే ఒక ఇన్స్టెబిలిటీ లైన్ అనేది క్రియేట్ అవుతుంది ఆ యొక్క బేసిన్ లో. సో ఆ ఇన్స్టెబిలిటీ అనేది క్రియేట్ అవడం వల్ల ప్లేట్స్ ఉంటాయి కదా మనకి, క్రెస్ట్ ప్లేట్స్ అంటారు కదా.
అవును.
సో ఆ క్రెస్ట్ ప్లేట్స్ అనేవి కొన్నిసార్లు ఇట్లా కొలైడ్ అవ్వడము, రాసుకోవడం వల్ల మనకి కొన్నిసార్లు ఎర్త్ క్వేక్స్ అనేది ఆ రివర్ బెడ్ బేసిన్ లో మనకి చూస్తుండడం కామనే. కానీ ఫైవ్ పాయింట్ త్రీ ఎర్త్ quake అనేది కొంచెం పెద్ద ఎర్త్ క్వేక్ ఇది మనం చూసుకున్నట్టయితే.
ఇంకొక విషయం బాలాజీ గారు, ఇక్కడ మనకి కోల్ బెల్ట్ ఉంది, సింగరేణి కాలరీస్ ఉన్నాయి, దాని ప్రభావం ఏంటి, అక్కడ జరిగే మైనింగ్ వల్ల ఏంటి?
One of the reason అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మైనింగ్ తీసుకున్నట్టయితే సింగరేణి ఏరియా కానీ, భద్రాద్రి, మణుగూరు, ఈ దుమ్ముగూడెం ఇటు సైడ్ మైనింగ్ కూడా మనం చూస్తుంటాం, కోల్ మైనింగ్ ఇవన్నీ. సో మైనింగ్ వల్ల ఏమవుద్దంటే భూమిలోని ఆ ఒక ఎంటీనెస్ అనేది క్రియేట్ అవుతుంది.
అవును.
సో ఆ ఎంటీనెస్ ని సర్దిద్దుకోవడం కోసము కొన్ని లోటుపాట్లు అనేది సర్దిద్దుకోవడం కోసము మూమెంట్ అనేది జరుగుతుంది. సో ఆ మూమెంట్ అయ్యే క్రమంలో కొన్నిసార్లు మనకి ఇలాంటి ఎర్త్ క్వేక్స్, షేకింగ్ లాంటిది, జోల్ట్స్ లాంటివి మనం చూస్తూ ఉంటాము.
సో ఇప్పుడు వచ్చినటువంటిది ఇప్పుడు హైదరాబాద్కి మనం చూసినాం, ఎస్పెషల్లీ హైదరాబాద్ విషయంలో మనం ఇది చూసినట్లయితే how much we should worry about it, ఎంత ఆందోళన చెందాల్సిన అవసరం ఉంది దీని గురించి?
సో హైదరాబాద్ విషయాన్ని తీసుకున్నట్టయితే we are in the safe zone. కానీ ఎప్పుడైతే మనకి ఈ ములుగు సైడ్ లో స్ట్రాంగ్ ఎర్త్ క్వేక్స్ వస్తాయో మనకి కొంచెం ఎఫెక్ట్ కూడా పెరుగుతుంది. అంటే for example last three years తీసుకున్నట్టయితే ఆ ఏరియాస్ లో కూడా ఎర్త్ క్వేక్ అనేది వచ్చింది. అంటే ములుగు ఆ ఏరియాలో ఫోర్ త్రీ ఎర్త్ క్వేక్ అనేది వచ్చింది.
అవును.
కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి అంత ఎఫెక్ట్ అనేది మనకు కనిపించలేదు. కానీ ఈసారి అక్కడ ఫైవ్ పాయింట్ త్రీ ఎర్త్ క్వేక్ వచ్చింది కాబట్టి ఇటు సైడ్ కొంచెం ట్రిమర్స్ అనేవి ఎక్కువగా మనం చూస్తున్నాం. సో మనం అక్కడ ఆ ఏరియాలో ఉండేదాన్ని బట్టి మనకి ఇక్కడ కొద్దిగా లైట్ టు మోడరేట్ రిస్క్ అనేది ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ మెయిన్ రిస్క్ మాత్రం తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతాలు, గోదావరి పరివాహక ప్రాంతాలు, ఇంకా సింగరేణి గనుల ఏరియాలో కొంచెం ఛాన్సెస్ అనేవి ఉంటాయి.
హైదరాబాద్లో is it కన్సిడరబుల్ అండి బాలాజీ గారు? హైదరాబాద్ విషయం చూసినట్లయితే గతంలో ఎప్పుడు చూడని ప్రాంతాలు కూడా ఈరోజు ఎర్త్క్వేక్ను చూసాయి. కొన్ని ప్రాంతాల్లో అప్పుడప్పుడు చిన్న చిన్నగా మనకి కనిపించాయి, మీరు అన్నట్టు మూడు నుంచి నాలుగు అట్లా అనిపించేది. అది కూడా చాలా తక్కువ ప్రాంతాలు, ఒక ప్రాంతం రెండో ప్రాంతం, అసలు అది ఎర్త్క్వేకా కాదా అనేది కూడా చాలామందికి తెలియకుండానే అయిపోయేది. కానీ ఈరోజు పరిస్థితి వేరేగా ఉంది. అటు ఉప్పల్ దగ్గర చూసాం, ఇటు రాజేంద్ర నగర్లో చూస్తున్నాం, ఇంకో పక్కన కూకట్పల్లి కుత్బుల్లాపూర్ దాకా, అంటే దాదాపు హైదరాబాద్ అంతా కూడా ఇది ఎఫెక్ట్ ఉంది.
అవును
సో మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుతోంది, భూమి భూమి పైన కట్టి యాభై అంతస్తులు అరవై అంతస్తులు రికార్డు స్థాయిలో కట్టుకుంటూ పోతూ ఉన్నారు. So how safe it is now?
అవును సో
మళ్ళీ రీఅసెస్ చేసుకోవాల్సిన అవసరం లేదా హైదరాబాద్ భూకంప కేంద్ర భూకంప తీవ్రతకు సంబంధించి?
అవును సో ఇప్పుడు తీసుకున్నట్టయితే హైదరాబాద్ వేగంగా అభివృద్ధి చెందుతుంది, చాలా ఎత్తైన స్ట్రక్చర్స్ అనేవి నిర్మిస్తున్నారు. So civil engineering point of view లో కూడా మనము ఎర్త్క్వేక్ రెసిస్టెన్స్ స్ట్రక్చర్స్ అనేవి మనం క్రియేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏవైతే మనకి వీక్ స్ట్రక్చర్స్ ఉంటాయి, అంటే యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు కింద కట్టిన స్ట్రక్చర్స్ ఏవైతే ఉంటాయో దాన్ని కొంచెము అధ్యయనం చేసి ఏమైనా ఇంప్రూవ్మెంట్స్ చేసి ఎర్త్క్వేక్ రెసిస్టెంట్ ఉండేటట్టు చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పలేం ఫ్యూచర్ లో, ఇప్పుడు ఫైవ్ పాయింట్ త్రీ వచ్చింది, ఫ్యూచర్ లో ఇంకా ఎక్కువ రావచ్చు.
అవును, ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే హైయెస్ట్ తీసుకున్నట్టయితే భద్రాద్రి కొత్తగూడెంలో అరౌండ్ నైన్టీన్ నైన్టీ ఆ టైంలో సిక్స్ పాయింట్ ఎర్త్క్వేక్ అనేది వచ్చింది. అప్పుడు మనం చూసుకున్నట్టయితే చాలా మంది ఇల్లు కూలిపోవడము ఆ ఏరియాలో అనేది జరిగింది. So we cannot rule out. ఇప్పుడు ఐదు పాయింట్ మూడు అయినా అవ్వచ్చు, లేకపోతే ఇంకా ఎక్కువైనా అవ్వచ్చు. So we need to be prepared for the worst. అక్కడ ఎక్కడో ఎర్త్క్వేక్ వచ్చినా కూడా ఇక్కడ మనకి ఇండైరెక్ట్ ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది కాబట్టి మనం ఎంతైనా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది హైదరాబాద్ వాసులకి అయితే.
అవును. Okay, thank you very much Balaji గారు, thanks for the analysis. So చూస్తున్నాం మనం హైదరాబాద్ విషయానికి వచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా ఇంకొకసారి రీఅసెస్ చేసుకోవాలి. అలాగే ఏవైతే నిర్మాణాలు చేపడుతూ ఉన్నారో వాటిని భూకంప రెసిస్టెంట్ ఉండే అంటే ఎర్త్క్వేక్ రెసిస్టెంట్ స్ట్రక్చర్స్ని నిర్మించాల్సినటువంటి అవసరం ఉంటుంది. భూకంప తీవ్రత పడినా కూడా అవి డిస్ట్రాయ్ కాకుండా, డ్యామేజ్ కాకుండా ఉండేటువంటి నిర్మాణాల టెక్నాలజీ ఇప్పుడు వచ్చింది అందుబాటులోకి, వాటిని నిర్మించాల్సినటువంటి అవసరం కనబడుతుందని చెబుతున్నారు. అలాగే ఏవైతే పాతగా దాదాపు యాభై అరవై ఏళ్ళ ఇళ్ళు కూడా ఇంకా హైదరాబాద్లో ఉన్నాయి. గట్టి వర్షం పడితే నానిపోయి కూలిపోయే ఇళ్ళు కూడా హైదరాబాద్లో ఉన్నాయి. అలాంటిది కాస్త వైబ్రేషన్ వస్తే కూలిపోయేటటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఆ బిల్డింగ్స్కి ఉంటుంది. వాటిని గుర్తించి ముందే కూల్చి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా కనబడుతుంది. అది కూల్చడం ఎంతైనా కూడా అవసరం, ఎందుకంటే అటు వర్షం పడ్డా ఇటు ఈ స్థాయి ప్రకంపనలు వచ్చినా, కొంచెం ఎక్కువ స్థాయి ప్రకంపనలు వచ్చినా కూడా అవి కూలిపోయి ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని కూడా గుర్తించాల్సిన అవసరం కనబడుతోంది. సో ఈరోజు మరొక్కసారి హైదరాబాద్లో ఉన్నటువంటి భూకంప తీవ్రతకు సంబంధించి, భూకంపాలను తట్టుకునే శక్తికి సంబంధించి కూడా మరొక్కసారి రీఅసెస్ చేసుకోవాల్సినటువంటి, పునర్ ఆలోచించాల్సినటువంటి అవసరం మనకి ఇక్కడ ఎంతైనా కనపడుతుంది. భూకంప కేంద్రం మనకి తెలంగాణలోనే ఉంది. ములుగు జిల్లా ఐలాపూర్లో కనపడుతుంది. మేడారం చుట్టుపక్కల ఉన్నటువంటి అడవుల్లో ఈ భూకంప కేంద్రం కనపడుతుంది. దీన్ని ఎపి సెంటర్ అంటారు. ఇక హైపో సెంటర్ అంటే భూమి ఉపరితలం నుంచి లోపలికి ఎక్కడైతే ఆ భూకంపం రావడానికి కారణమైనటువంటి ప్రాంతం పాయింట్ ఉంటుందో దాన్ని హైపో సెంటర్ అంటారు. ఆ హైపో సెంటర్ దాదాపు నలభై కిలోమీటర్ల లోతులో ఉంది. అంత లోతులో ఉంది కాబట్టే ఐదు పాయింట్ మూడు తీవ్రత ఉన్నా కూడా ఎక్కడా కూడా ఎలాంటి నష్టం